నెల్లూరు జిల్లా సీతారాంపురం మండల కేంద్రంలో జరిగిన పెన్షన్ల పెంపు మరియు నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఉదయగిరి వైసీపీ ఇంఛార్జ్ మేకపాటి రాజగోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఉన్న పేదల పెద్ద కొడుకు సీఎం జగన్ అని చెప్పారు. పెన్షన్ పెంచి మాట నిలబెట్టుకున్న ఏకైక సీఎం జగన్ అని కొనియాడారు. ఒక సీతారాంపురం మండలంలోని మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి పింఛన్లు అందిస్తున్నారని తెలిపారు.
జరిగి మళ్ళీ తల్లి బిడ్డకు ఛార్జీకి డబ్బులు ఇచ్చి, భోజనానికి డబ్బులు ఇచ్చి ఇంట్లో చేర్పిస్తుంది మన ప్రభుత్వం. కాబట్టి మీరు అన్ని రకాలుగా ఆలోచించుకొని అన్ని రకాలుగా ఆలోచిస్తే మనకు మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతాడు. ఎందుకంటే ఇటు ఇటువంటి కార్యక్రమాలు ఇన్ని ఇన్ని పెద్ద సంక్షేమ పథకాలు దాదాపు ముప్పై ఐదు రకాల పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇళ్ల కాలనీ దగ్గర నుంచి చదువుకునే పిల్లలు కానీ, ఆరోగ్యాన్ని కానీ, అమ్మ అమ్మఒడి కానీ, కానీ రాజకీయాలు చేసినట్టు కాదు. ఎలక్షన్ల ప్రాంతంలో వచ్చి మనందరం యోగక్షేమాలు తెలుసుకుంటా మనకేమేమి అవసరం, ఇక్కడ ఏమైనా తగ్గినాయా అని గతంలో ప్రతి ఎలక్షన్ అప్పుడు మనం ఆయన ఆ విధంగా చూస్తా ఉన్నాం. ఈ రోజు అన్నే పోటీ చేశాడు, ఆయన సొంత ఎలక్షన్ కాబట్టి వాళ్ళందరికీ ఆయన ఆ విధంగా సేవ చేస్తున్నాడు. ఈ రోజు అన్న సొంత ఎలక్షన్ కు బ్రహ్మాండంగా ఉంటది. ఆయనకు ఎటువంటి మచ్చలు లేవు, ఫ్రెష్ క్యాండిడేట్. మనందరం అన్న అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించుకుంటే మనందరి పనులు గాని పథకాలు పథకాలు గాని యథావిధిగా కొనసాగుతాయి. ఎవరైనా ఎక్కడైనా ఈ పథక ఈ మీరు పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ, గవర్నమెంట్ పథకాలు వచ్చేవాళ్ళు కానీ ఏమాత్రం కొంచెం.